నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క అన్నట్టుగా ఉంది కింగ్డమ్ మేనియా. ప్రీ రిలీజ్ కు ముందు వరకు సినిమా మీద మంచి బజ్ ఉన్నా ఆఫ్టర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆ జోష్ ఒక్కసారిగా డబుల్ అయింది. యూనిట్ కాన్ఫిడెన్స్ చూసిన ఫ్యాన్స్ సక్సెస్ సెలబ్రేషన్స్ కు రెడీ అవుతున్నారు.
విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన spy action thriller movie Kingdom July 31న రిలీజ్కు ready అవుతున్న ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు ఫుల్ స్వింగ్లో జరుగుతున్నాయి. తిరుపతి, హైదరాబాద్లలో జరిగిన ఈవెంట్స్తో సినిమా మీద అంచనాలు పీక్స్కు చేరాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లో సంగీత దర్శకుడు అనిరుధ్ రవిచందర్ స్పీచ్ రౌడీ ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇచ్చింది. సినిమా రిలీజ్కు ముందే కింగ్డమ్ రివ్యూ ఇచ్చేశారు అనిరుధ్. ఈ సినిమా విజయ్, గౌతమ్తో పాటు తన కెరీర్లోనూ ఓ బెస్ట్ మూవీ అవుతుందంటూ అభిమానుల్లో అంచనాలు పెంచేశారు.
And I'm assuring you, I've seen the film, and I generally don't say this if I don't like it. I watched the film. This is going to be a milestone in VD's career, as well as in my career, in Gautam's career, in Vamsi's career, everybody's career. So,
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Kingdom, I heard that the trailer's done really well and the openings are going to be really good. I hope you all love the film. I'm sure we've tried something fresh and new for Telugu cinema.
Sri Lanka back డ్రాప్లో తెరకెక్కిన కింగ్డమ్ సినిమాలో సత్యదేవ్ కీలక పాత్రలో నటించారు. దర్శకుడు గౌతమ్ తన కంఫర్ట్ జోన్ను దాటి కొత్తగా ట్రై చేశారు. ఈ మధ్యకాలంలో విజయ్ నటించిన సినిమాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. అందుకే కింగ్డమ్ మీద రౌడీ హీరో చాలా ఆశలు పెట్టుకున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్ లోనూ కింగ్డమ్ జోరు చూపిస్తోంది. టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్లో దాదాపు 2 లక్షల లైక్స్తో టాప్లో ట్రెండ్ అవుతోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు పాన్ ఇండియా రేంజ్లో కింగ్డమ్ జోరు కనిపిస్తోంది. ఓవర్సీస్లోనూ Vijay movie tickets hot cakes లా సేల్ అవుతున్నాయి.